ఉద్యమ కెరటం న్యూస్ ఛానల్కు స్వాగతం. జాతి సంపద బొగ్గుని కార్పొరేటర్ శక్తులకు మోడీ సర్కార్ అమ్ముకుంటుందని సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు మల్లూరి చంద్రశేఖర్, జిల్లా కమిటీ సభ్యులు కోలికపోవు సిద్ధేశ్వరరావులు గర్జించారు. సిఐటియు రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో జేవీఆర్ఓసీలో సింగరేణి ఎంప్లాయీస్ యూనియన్ ఫిట్ కార్యదర్శి కె రమణ అధ్యక్షతన నిరసన చేశారు. కాంట్రాక్ట్ కార్మికులను పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నేతలు జజనూరు తిరుపతిరావు, మీసాల వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
బొగ్గు గనుల ప్రైవేటీకరణ, బొగ్గు గనుల వేలం పాటను ఆపాలి. మోడీ ప్రభుత్వం బొగ్గు గనుల వేలం పాట ఆపాలి. బొగ్గు గనుల వేలం పాటను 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 ఆపాలి. సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులు పర్మనెంట్ చేయాలి. సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులు పర్మనెంట్ చేయాలి. సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులు పర్మనెంట్ చేయాలి. రెగ్యులర్ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలి. రెగ్యులర్ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలి. కాంట్రాక్ట్ ఉద్యోగులు పర్మనెంట్ చేయాలి. కాంట్రాక్ట్ ఉద్యోగులు పర్మనెంట్ చేయాలి. బొగ్గు గనుల ప్రైవేటీకరణ ఆపాలి. బొగ్గు గనుల ప్రైవేటీకరణ ఆపాలి. బొగ్గు గనుల ప్రైవేటీకరణ ఆపాలి. ఈరోజు కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం సింగరేణిలో ఉన్నటువంటి బొగ్గులను మొత్తాన్ని కూడా మూకుమ్మడిగా వేలంపాట నిర్వహించి కారు చౌకగా అమ్ముకోవడం కోసం దుర్మార్గమైన ప్రయత్నం చేస్తూ ఉంది. ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి అంబానీ అదానీలకి తక్కువ ధరకే బొగ్గు గనుల్ని వేలంపాట పేరుతో అమ్ముకొని కార్పొరేట్ కంపెనీలని బాగు చేస్తూ మన కార్మికుల యొక్క రక్తాన్ని, మన రక్త మాంసాలని పీల్చి పిప్పి చేయాలని చెప్పేసి దుర్మార్గమైనటువంటి యత్నాలు చేస్తూ ఉంది. కాబట్టి దీనిని గ్రహించినటువంటి Singareni Collieries Employees and Workers Union CITU సంఘం స్పందించి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సింగరేణి ఉన్న చోట లేని చోట అన్ని మండలాల్లో కూడా ఆందోళన నిరసన కార్యక్రమాలను చేయాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. ఇప్పటికే రాష్ట్రంలో చాలా మండలాల్లో ఇప్పటికే మనకు మద్దతుగా ఆటో కార్మికులు, అంగన్వాడీ కార్మికులు, హమాలీ కార్మికులు, ఆర్టీసీ కార్మికులు అందరూ కూడా అన్ని రంగాల కార్మికులు కూడా వీధుల్లోకి వచ్చి బొగ్గు గనులను ప్రైవేటీకరణ చేయడం తప్పు, సొత్తు తప్పు, మోడీ కబడతారని చెప్పేసి వీధుల్లోకి వచ్చి సిఐటి ఆధ్వర్యంలో వాళ్ళ కార్మిక వర్గం ముందుకెళ్తా ఉన్న పరిస్థితి కూడా ఉన్నది. అందుకనే మరి బొగ్గు గనుల్లో పనిచేస్తున్న మనం కూడా నోరిప్పాలంటే అవసరం ఉంది. ఒక కథం తొక్కుతూ పదం పాడుతూ పోరాట భూమిలోకి రాకపోతే ఈ రోజున మనం రేపు ఉద్యోగంలో ఉంటామా, ఎల్లుండి ఉంటామా, అవతల ఎల్లుండి పోతామా అనేది తెలియనటువంటి దారుణమైన పరిస్థితుల్లోకి మనం నెట్టబడతా ఉన్నాం.
కానీ పోస్ట్ బంక్గా ఇందుట్లో కూడా ఫోటో తీస్తా ఉన్నారు మధ్య మధ్యలో. అన్నది
ఈ రోజు అరకొర వేతనం ఇస్తున్నారని, అరకొర సౌకర్యాలు ఉన్నాయని చెప్పేసి మనం అనేక పోరాటాలు చేస్తున్నాం. ఈ రోజు సౌకర్యాల కోసం కాదు, వేతనం కోసం కాదు, అసలు మన బొగ్గు గనుల్ని కాపాడుకునే దానికోసం ప్రైవేటీకరణ చేయాలని పరిస్థితి ఏర్పడుతూ ఉంది. అంటే ఈ రోజు మన ఉనికిని కాపాడుకోవడం కోసం కూడా సింగరేణిలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు, రెగ్యులర్ కార్మికులు, ఉద్యోగులు, ఆఖరికి పీఓలతో సహా అందరూ కూడా పోరాటం చేయాలన్నటువంటి సమయం ఆసనమైందని చెప్పేసి ఈ సందర్భంగా సిఐటియు మీ అందరికి అప్పీల్ చేస్తా ఉంది. ఎందుకు ఈ రోజు బొగ్గు గనుల్ని కేంద్ర ప్రభుత్వం కారు చౌకగా కార్పొరేట్ కంపెనీలు అమ్ముకుంటే ఆ తర్వాత కార్పొరేట్ కంపెనీల జేబుల్లో ఉన్నటువంటి వాళ్ళే ఈ కంపెనీలో ఉద్యోగాలు చేయడానికి వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే యాంత్రీకరణ పేరుతో కార్మికుల యొక్క శ్రమ లేకోకుండా ఇప్పుడు కార్మికుల శ్రమను తగ్గించి యంత్రాలతో వాడకంతో మన కార్మికుల్ని పనుల్లోంచి నెట్టవేయబడతా ఉన్నారు. అదే ఈ రోజు కార్పొరేట్ కంపెనీ నుండి టాటా బిర్లానో, అనిల్ అంబానీయో, అదానియో మన బొగ్గు గనుల్లో కారు చౌకగా గనులు రేపు కొనుక్కుంటే గ్యారంటీగా కార్మికుల యొక్క శ్రమ లేకోకుండా కంపెనీలో అందరూ మొత్తం కూడా యంత్రాలతో పనులు చేయించుకొని కార్మికుల్ని బయటకు నెట్టే పరిస్థితి కూడా ఏర్పడబోతా ఉంది. అందుకని బొగ్గు గనులు కాపాడుకోవడం కోసం కార్మికులందరూ ఐక్యం అవ్వాలంటే అవసరం ఉందని సిఐటియు మీ అందరికీ పిలుపునిస్తా ఉంది. ఏదైతే ఈ రోజు మోడీ ముందే చెప్పాడు, రానున్న ఎన్నికల్లో నేను గెలుస్తాను, గెలిస్తే ఈ దేశంలో ప్రభుత్వ ఉద్యోగం అంటూ ఉండదు, సర్కారు పనులు అంటూ ఉండవు, అంతా ప్రైవేట్ అని చెప్పాడు.
ఇది కూడా పట్టుకోమా.
వాడు గెలిచారు.
నేను వెళ్తారా?
ఓకే, మోడీ గారు ఈ రోజు మనకి మొత్తం ప్రైవేటీకరణ చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నారు.
ఏం కాదు. సైలో బంకర్ దాకా పోవాలి. ఏం కాదు.
ఈ దేశంలో ఎక్కువ డబ్బులు పోగేసుకోవడానికి అవకాశం ఉన్నటువంటి పెద్ద కేంద్రం బొగ్గు గనులు. అందుకే ముందుగా బొగ్గు గనులు వేలంపాట పెట్టారు. ఈ వేలం పాటల్ని అమ్ముకోకుండా నిలుపుదల చేయాలని చెప్పేసి మనం పోరాటాన్ని ఉధృతంగా చేయకపోతే బొగ్గు గనులు అమ్ముకున్న వెంటనే ఇంకా ప్రభుత్వ రంగ సంస్థలని చాలా వాటిని అమ్ముకునే అవకాశం ఉంది. ఇప్పటికే విశాఖ ఉక్కుని అమ్మేసుకునేటువంటి విషయం మనందరికీ తెలుసు. ఎప్పుడైతే విశాఖ ఉక్కుని, విశాఖ స్టీల్ ని ప్రైవేట్ కార్పొరేట్ కంపెనీలకు అమ్మటం జరిగిందో అమ్మిన తర్వాత అమాంతంగా ఇవాళ ఇనుము రేటు పెరిగింది. దీంతో మన చిన్న చిన్న కార్మికులు ఇల్లు కట్టుకోవాలంటే ఇవాళ ఐరన్ టన్ను రేటు రెండింతలు పెరిగా కొనుక్కోలేని పరిస్థితిలో ఉండి ఇల్లు కట్టుకోకుండా అద్దె కొంపల్లో కుటుంబాన్ని ఎలదీస్తున్న పరిస్థితి కూడా ఈ రోజు కనపడతా ఉంది ఇవాళ ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో. అందుకని బొగ్గు గనుల్ని మొట్టమొదటి ప్రైవేటీకరణ చేయకుండా ఆపడం అని అంటే ఈ దేశాన్ని కాపాడుకునే బాధ్యతగా మనం ఫీల్ అవ్వాలి తప్ప కేవలం బొగ్గు గనుల కోసం కాదు. అందుకనే సిఐటి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రంగాల కార్మికులు వీధుల్లో రావాలని పిలుపునిచ్చింది. ఎందుకనంటే సింగరేణి బొగ్గు గనులు అనేటువంటిది పెద్ద సంస్థ, దీనిని ప్రైవేటీకరణ మాత్రం చేస్తే ఇదో బొగ్గులో పనిచేసే కార్మికులకు అన్యాయం జరిగింది అనుకుంటే పప్పులో కాలేసినట్టే. ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకి, శ్రామిక శక్తులందరికీ కూడా అన్యాయం జరిగిందనేసి సిఐటి గమనించింది. అందుకనే ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బొగ్గు గనుల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సిఐటి అనుబంధంగా ఉన్నటువంటి అన్ని సంఘాలు, అన్ని రంగాలు, అన్ని వర్గాల కార్మికులు వీధుల్లోకి రావాలి, ఈ మోడీకి వ్యతిరేకంగా నిలదీంచాలి, బొగ్గు గనుల యొక్క వేలంపాటును ఆపాలని చెప్పేటువంటి డిమాండ్ని ఏకైకంగా ముందు తీసుకొస్తా ఉన్నారు. రెండో డిమాండ్ ఏంటి? ప్రైవేట్ కరణ ఆపాలనే దాంతో పాటు కాంట్రాక్ట్ పద్ధతుల్లో అలాగనే కంపెనీల కింద కాకుండా.